Welcome to Sharada' Corner. గోమాత చాలీసా. పరమ పవిత్రమైన ఈ గోమాత చాలీసా విన్నవారికి అన్ని ఆటంకాలు తొలగిపోయి ఈ జన్మలో ఏ కష్టాలు ఎలాంటి నష్టాలు రావు. మరి చాలీసా చదువు విందామా? ప్రతిరోజు ఒకసారి శ్రవణము చేసినా పఠనం చేసినా అన్ని ఆటంకాలు తొలగిపోవునట. మురళీకృష్ణుని ప్రియధనము కళ్యాణ కాంతుల సమోపేతము సన్మంగళముల సమ్మిళితము సురవర శ్రేష్ఠుల సంపూజితం. పుణ్యతీర్థములో కాశీనగరం పుణ్యనదులలో గంగామాత ప్రాణికోటిలో గోమాత అతి పవిత్రము మహిమాన్వితము. మహాదేవాది వందిత సకలలోక సజ్జన సంసేవిత మునివరగణ పరికర్మ విధాత త్రిమూర్తాంశల శ్రీ గోమాత. అల్పసంతుష్ట మానస నారీజన సంరక్షక యశోదనందన పాలక అమిత ధనధాన్య వివర్ధత. పుణ్యతీర్థములో కాశీనగరం పుణ్యనదులలో గంగామాత ప్రాణికోటిలో గోమాత అతి పవిత్రము మహిమాన్వితము. కంఠం మస్తం నడుమున గంగా అంగాంగములో సకల దేవతలు సప్తఋషులు నదులు తీర్థములు గోమాత తనువందు నిక్షిప్తములు. గోమాత నాలుగు పాదములు ధర్మార్థ కామ మోక్షముల నడి చాతుర్వాది ఫల పురుషార్థములు వెలసిన శక్తి ధామములు. పుణ్యతీర్థములలో కాశీనగరం పుణ్యనదులలో గంగామాత ప్రాణికోటికి గోమాత అతి పవిత్రము మహిమాన్వితము. గోవు పాదములు కడిగిన జలము మనుజుని శిరమున చల్లిన శుభము సర్వపాపములు హరించి సకల శుభములు వరదత్తం. గోముఖమందున నాలుగు వేదములు నిలిచి ఉన్నవని ప్రతీతి. నూతన గృహమున గోవును ముందుగా ప్రవేశపెట్టిన శుభశకునం. పుణ్యతీర్థములలో కాశీనగరం పుణ్యనదులలో గంగా నది ప్రాణికోటికి గోమాత అతి పవిత్రము మహిమాన్వితము. నవగ్రహ దోషం తొలగించుటకు గోధూలెంతో ఉపయుక్తం. గోమాతకు నవధాన్యములు ఆకుకూరలు పెట్టుట శుభము. శుభకార్యములందు పండుగలందు గోపూజలు గోదానము చేయుట హిందువులకు ఒక ఆచారం. అట్టి గృహస్థులకు ధనయోగం. పుణ్యతీర్థములలో కాశీనగరం పుణ్యనదులలో గంగామాత ప్రాణికోటికి గోమాత అతి పవిత్రము మహిమాన్వితము. లక్ష్మీ సూర్యచంద్రులు హరిహరులు లక్ష్మీ పార్వతి ఇత్యాది 33 కోట్ల దేవతలు గోతనువందున సంప్రతిష్ఠులు. గోవుకు అర్పితాహారం దేవతలకు అది నైవేద్యం. గోప్రదక్షిణ ఏ భూప్రదక్షిణం దేవతలకు ఆరాధ్య సమం. పుణ్యతీర్థములందు కాశీనగరం పుణ్యనదులలో గంగామాత ప్రాణికోటిలో గోమాత అతి పవిత్రము మహిమాన్వితము.
పార్వతీదేవి ఒకనాడు కైలాసములో పరమేశ్వరుని భక్తిగా కొలిచి మదిలో మెదిలే సందేహములకు విశదము అడిగే. అంతట శివుడు పార్వతీదేవి సందేహమును గ్రహించి మానవులందరి దోష నివృత్తికి పరిహారమిట్లు వివరించే. పుణ్యనదులలో పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటికి గోమాత అతి పవిత్రము మహిమాన్వితము. ముట్లు అంట్లు కలిసిన దోషం పెద్దలు భక్తులు విప్రులకు దూషించినట్టి మహాదోషం, పరులను హింసించిన పాపం సకల పాపముల పరిహారమునకు సకల దోషముల ఉపశమనానికి సకల దేవతలు కొలువైయున్న గోమాత పూజా ప్రశస్తము. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటికి గోమాత అతి పవిత్రము మహిమాన్వితము. గోవు పాదముల పితృదేవతలు, కాళ్ళన పర్వత శ్రేణులు, నోటియందున లోకేశ్వరము, నాలుకపైన నాలుగు వేదములు, భ్రూమధ్యంబున గంధర్వులు, దంతములందున మహాగణపతి, నాసికమందున మహాశివుడు, వదనమునందున నాలుగు లోకములు. పుణ్యతీర్థములు కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటికి గోమాత అతి పవిత్రము మహిమాన్వితము. గోవు నయనమున సూర్యచంద్రులు, కర్ణదోయమున శంకుచక్రములు, కొమ్ములలో యమ ఇంద్రాదులు, కంఠమునందు మహావిష్ణువు. గోవు బాహువుల సరస్వతి, రొమ్ము భాగమున నవగ్రహములు, మూపురమందున బ్రహ్మదేవుడు, గంగడోలులో కాశీనదులు. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటికి గోమాత అతి పవిత్రము మహిమాన్వితము. ఉదరమునందున భూదేవి, వెన్నుభాగమున వరుణ కుబేరులు, చర్మమునందు ప్రజాపతి, రోమావళిలో సకల దేవతలు, పిరుదులయందు పితృదేవతలు, స్తనములయందు సప్తసంద్రములు, బొడ్డునందున శ్రీకమలము, గోమయమందున శ్రీలక్ష్మి. పుణ్యతీర్థముల కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటికి గోమాత అతి పవిత్రము మహిమాన్వితము. హిందూ మతము అనుసరణముగా పవిత్రమైనది గోమాత. వేదకాలము నుండి ఆదిగా గోవు మానవాళికి ఉపయుక్తం. గోక్షీరములో సప్త సముద్రముల సారమున్నదని ప్రతీతం. సాధు జంతువుగా ప్రసిద్ధం, పవిత్ర జీవిగా ప్రస్తుతం. పుణ్యతీర్థములో కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత అతి పవిత్రము మహిమాన్వితము. గరికను తింటూ పాలను ఇచ్చి దేవుని ప్రతిగా మన్నననుంది. గోపంచకము ఔషధ సమము, గోమయమెంతో ఉపయుక్తం. తల్లిపాల శ్రమ శ్రేష్టతను బలవర్తమగు ఆహారం, దైవకార్యములకు యాగములకు తొలికల్లాపి చల్లును.
చల్లుట ఆచారం. సకల దేవతా స్వరూపం, భూదేవికి ప్రతిరూపం. పుణ్యతీర్థములు కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటికి గోమాత అతి పవిత్రము మహిమాన్వితము. అంగాంగము పరమాత్మ నిలయం, గోమాతకు సాష్టాంగ ప్రణామం. పవిత్ర దేవత గోమాత, నాలుగు వేదముల సమోపేత, శ్రద్ధగా కొలిచే వారింట అనంతరాశుల సిరుల పంట. పరిపరి విధముల మానవాళికి తన జీవితము అంకితమిచ్చిన ఆదిదేవత గోమాత, మనవై నొందిన దివ్యజాత. స్వర్గములో కామ్యార్థ సిద్ధికి కామధేనువును కొలిచిన విధముగా గోమాతకు భూలోకములో పూజలు చేయుట పరిపాటి. పుణ్యతీర్థములో కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటికి గోమాత అతి పవిత్రము మహిమాన్వితము. గోవులన్నిట బీజరూపమున కొలువై ఉన్న మహాదేవికి, జీవకోటికి కోరికలు తీర్చే కల్పవల్లికి వందనం. రాధాకృష్ణుల ప్రియాతి ప్రియము, కాసార జీవిత పద్మాంశం, మానవాళికి స్వర్గదారమగు గోమాతకు శతకోటి వందనం. కన్నతల్లిని వార్ధక్యములో పోషించినచో మహాపుణ్యం, సగృహమందున గోవులను సంరక్షించిన జన్మధన్యము. కల్పవృక్షము స్వరూపము, జీవరాశులలో సర్వోన్నతము, క్షీరము ధనము బుద్ధి బలం సకలమునొసగే దైవాంశం. పుణ్యతీర్థములు కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత పరమ పవిత్రం మహిమాన్వితము. మానవాళికి శుభములనిచ్చి యశము కీర్తి ధర్మమునిచ్చి సంరక్షణకై గోవును ఇచ్చిన దేవదేవికి వందనం. మనుజుల మంచిని కోరిన గోవు, ఐశ్వర్యమును ఆరోగ్యమును కన్న తల్లిలా నొసగిన గోవు, మానవాళికి ఒక వరముల తావు. ఇంటి ముంగిట నిలిచిన గోవు సర్వదోషములు దూరం అవును, సుఖ సంపదలను కలిగించి ఈతి బాధలను తొలగించు. గోసేవనము చేసిన వారికి సర్వకార్యముల విజయము కూర్చి సకల కోరికలు ఈడేర్చి సంతానమును ప్రసాదించు. పుణ్యతీర్థములు కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత అతి పవిత్రము మహిమాన్వితము. ఐదు మారుల గృహప్రదక్షిణము భూప్రదక్షిణకు సరి సమానము. గోమాతకు ఒనరించిన పూజలు సకల దేవతలకు సమానము. భక్తి శ్రద్ధలతో గోపూజలతో సకల పాపములు నాశము నొంది అనంతకోటి పుణ్యఫలముగా విష్ణు సన్నిధికి చేరును తథ్యము. భక్తి శ్రద్ధలతో గోపూజలతో సకల పాపముల నాశనము నొంది అనంతకోటి పుణ్యఫలముగా విష్ణు సన్నిధికి చేరుట తథ్యం. పుణ్యతీర్థములు కాశీనగరం, పుణ్యనదులలో గంగామాత, ప్రాణికోటిలో గోమాత అతి పవిత్రము మహిమాన్వితము, అతి పవిత్రము మహిమాన్వితము. ఇది విన్నవారికి, చదివిన వారికి, పఠించినచో, శ్రవణం చేసినచో సకల శుభములు నొసగును, అన్ని ఆటంకాలు తొలగిపోవును.